హాయ్ అండి, నేను మీ ప్రశాంత్. మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం the సీక్రెట్. The secret అనే పుస్తకంలో అసలైన రహస్యం గురించి మనం తెలుసుకోబోతున్నాం. దీని బుక్ యొక్క రచయిత రోండా బర్న్ తన జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ను ఫేస్ చేసి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి ఎలా ముందుకు రాగలిగింది అనేదాన్ని పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మొదట్లో రోండా బర్న్ చాలా శ్రమించేది. హఠాత్తుగా ఒకరోజు తన తండ్రి గారు చనిపోవడం అయితే జరిగింది. వాళ్ళతో పనిచేసే వాళ్ళతోనూ వాళ్ళ బంధువులతోనూ సంబంధాలు అనేటివి గందరగోళంగా తయారైపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో తన కూతురైన హేలీ ఒక అద్భుతమైన పుస్తకాన్ని తనకు ఇవ్వడం జరిగింది. మొదట్లో తను ఆ పుస్తకాన్ని చదివి నమ్మలేకపోయింది. దీన్ని ఎలాగైనా కనిపెట్టాలి, ఇది నిజమా లేక అబద్ధమా అనే దాని మీద ఒక కంప్లీట్గా రీసెర్చ్ చేయాలని నిర్ణయించుకుంది. దానికోసం ఆమె గొప్ప గొప్ప వాళ్ళను, మంచి మంచి సైంటిస్టులను, ఇలాంటి వారిని కలిసి తను కూడా ఈ సబ్జెక్ట్ అనేది నిజమని రియలైజ్ అయ్యింది. తనకు అప్పుడు కలిగిన ఒకే ఒక సంకల్పం, ఈ విషయాన్ని, ఈ రహస్యాల్ని ప్రపంచం మొత్తటా వ్యాప్తి చెందించాలని గట్టిగా అనుకుంది. ఈ గొప్ప రహస్యాన్ని ఒక సినిమాగా రూపొందించాలని ఆమె మనసులో గొప్ప కోరిక నిలిచింది. ఆమెకున్న బలమైన సంకల్పంతో అమెరికా, ఎక్కువ గురువులున్న దేశం అమెరికాకు వెళ్ళి 7 వారాల్లో అక్కడున్న మంచి మంచి పెద్ద పెద్ద గురువులు 55 మంది గురువుల గురించి ఒక సినిమా తీసింది. ఆ సినిమా 120 గంటల సినిమాగా రూపొందింది. ఈ సినిమా 8 నెలల తర్వాత రిలీజ్ అయిన వెంటనే ప్రపంచమంతటా వ్యాప్తించి గురించిన అద్భుతాలు కథలు కథలుగా వచ్చాయి. ఎంతో కాలం నుంచి బాధపడుతున్న దీర్ఘకాలిక నొప్పుల నుంచి విముక్తి పొందామని, నిస్పృహ వంటివి తొలగిపోయాయని, రోగాలు కూడా నయమైపోయాయని జనం నుంచి ఉత్తరాలు కూడా రాశారు ఆమెకు. ఇంకొకరు ప్రమాదంలో కాళ్ళు చేతులు విరిగి మంచాన పడి మొట్టమొదటిసారిగా తిరిగి లేచామని, చావు తప్ప వేరే మార్గం లేని ఎంతోమంది తిరిగి మంచిగా బ్రతికామని, ఈ సినిమాలో ఉన్న రహస్యాన్ని ఉపయోగించుకొని పెద్ద పెద్ద మొత్తాల్ని, ఈ సినిమాలో ఉన్న రహస్యాన్ని ఎంతో గృహిణులు తమ ఇళ్లల్లో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్నామని, మంచి జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకున్నామనేది, కార్లు, ఉద్యోగాలు, ప్రమోషన్లు ఎలా సంపాదించుకున్నారో అన్ని పూర్తిగా ఉత్తరాల రూపంలో ఆమెకు రాసేవారు. ఈ రహస్యాన్ని తెలుసుకుని ఆచరించిన కొద్ది రోజుల్లోనే తమ వ్యాపారాలు ఎంతో విస్తరించాయని ఇలా పూర్తిగా ఇలాంటి వివరాలన్నీ చదివి ఆమె హృదయం పూర్తిగా నిండిపోయింది. రోండా బర్న్కు ఉన్న ఒకే ఒక గట్టి సంకల్పం, the secret ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న కొన్ని కోట్ల మందికి ఆనందాన్ని ఇవ్వాలి అని. ఈ జ్ఞాన సాయంతో మీరు చెయ్యలేని పని అంటే ఏదూ లేదు. మీరు ఎవ్వరు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, వీటితో పనే లేదండి. ది సీక్రెట్లో ఉన్న రహస్యాన్ని తెలుసుకున్నట్లయితే మీకు ఏం కావాలో దాన్ని ఖచ్చితంగా ఇవ్వగలదు. ఇప్పుడు ఈ రహస్యాన్ని ఆకర్షణ సిద్ధాంతం ద్వారా ఎలా కార్యరూపం దాల్చిందో ఒక మంచి ఉదాహరణ అయితే చెప్పబోతున్నాను, వినండి. మీకు తెలిసిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి చాలా డబ్బును సంపాదించి తర్వాత ఉన్నదంతా పోగొట్టుకొని మళ్ళా తిరిగి డబ్బులు సంపాదించడం మీరు గమనించారా? వాళ్ళ విషయంలో జరిగింది ఏమిటంటే, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ ఆలోచనలు పూర్తిగా డబ్బు వైపు మరలాయి ఫస్ట్లో. అదేవిధంగా వాళ్ళు ముందుకు వెళ్ళి దాన్ని సంపాదించుకున్నారు. తర్వాత వాళ్ళు వాళ్ళ మనసుల్లోకి ఈ ఆస్తినంతా మనం ఎక్కడ పోగొట్టుకుంటామో అనే ఒక డౌట్ అనేది ఏర్పడడం వల్ల ఉన్నదంతా వెళ్ళిపోయింది. ఆ డౌట్తో వచ్చిన ఆలోచనే అతి ముఖ్యమైన ఆలోచనగా వాళ్ళ మైండ్లో పడి ఉన్నదంతా పోగొట్టుకోవడం జరిగింది. లాస్ట్లో ఉన్నది కూడా పోతుందేమో అన్న భయంతో తిరిగి ధనం సంపాదించడం వైపు మైండ్ దృష్టి మలచడం, ధనం మీద దృష్టి పెట్టడం వల్ల మళ్ళా ధనం వచ్చింది. మీ ఆలోచన శక్తికి ఈ సిద్ధాంతం పనిచేస్తుంది, అవి ఎలాంటివైనా సరే. ఆకర్షణ సిద్ధాంతం ఒకటే చెప్తుందండి, ఒకే రకమైనవి పరస్పరం ఆకర్షించుకుంటాయని చెప్తుంది. మీరు ఎప్పుడైనా మీకు నచ్చని ఆలోచన గురించి ఎప్పుడైనా ఆలోచించడం మీరు గమనించారా? దాని గురించి ఆలోచించే కొద్దీ మీ బాధ అనేది ఎక్కువ అవ్వడం గమనించారా? అలా ఎందుకు జరిగిందంటే, మీరు ఒకే విషయం గురించి చాలాసేపు ఆలోచిస్తున్నారంటే ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది అలాంటి మరిన్ని ఆలోచనలను మీ వైపు ఆకర్షిస్తుంది. ఒకే ఒక్క నిమిషంలో అటువంటి ఆలోచనలు మీ చుట్టుముడతాయి. మీ బాధ అనేది మరింత పెరిగి దాని గురించి ఆలోచిస్తున్న కొద్దీ మీరు మరింత బాధపడటం అయితే జరుగుతుంది. మీకు సాంగ్స్, పాటలు వినే అలవాటైతే ఉన్నట్లయితే కనుక ఏదైనా మంచి మనసుకు నచ్చిన పాట ఏదైనా విన్నట్లయితే ఆ పాట ఆ రోజు మొత్తం మన మనసులో రిపీట్ అవుతూనే ఉంటుంది. గమనించారా? ప్రస్తుతం మనం గడుపుతున్న ఈ జీవితం గతంలో మనం ఆలోచించిన దానికి ప్రతిబింబమే. కాబట్టి మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తుంటారో దాన్నే ఆకర్షించగలుగుతారు. 100కి 100% ఇది నిజం.
ఈ జ్ఞానంతో, ఈ రహస్యంతో అన్నింటినీ మార్చేయచ్చు. అతి శక్తివంతమైన ఈ సిద్ధాంతంతో మీ ఆలోచనలు అనేటివి వస్తువులుగా మారతాయి. ప్రతి ఒక్క ఆలోచనకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందనేది చాలామందికి తెలియదు. మీరు అధిక డబ్బు కోరుకుంటున్నారా? మీరు మంచి కారు కావాలని కోరుకుంటున్నారా? మీరు మంచి జీవిత భాగస్వామిని కావాలని కోరుకుంటున్నారా? వీటి గురించి మీరు పదే పదే ఆలోచిస్తూ ఉన్నట్లయితే అదే ఫ్రీక్వెన్సీలో ఉన్న వ్యక్తులను, పరిస్థితులను, అవకాశాలను విశ్వం మీ జీవితంలోనికి పంపుతుంది. ఇది గ్రహించండి. ఈ విషయాన్ని ఇలా అనుకొని కూడా చూడండి క్లియర్గా. టీవీలో ఉండే ఛానల్స్ ఒక ఫ్రీక్వెన్సీ ద్వారా ప్రచారం అవుతాయని మనందరికీ తెలుసు. ఏ ఛానల్ అయితే మనం రిమోట్లో పెడతామో అదే ఛానల్ని, అదే ఫ్రీక్వెన్సీనే చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈటీవీలో సాయంత్రం 6 గంటలకు ఒక న్యూస్ అయితే చూడాలని అనుకుంటాం అనుకో. జెమినీ టీవీ ఫ్రీక్వెన్సీ ప్రెస్ చేసినప్పుడు ఈటీవీ చూడగలుగుతామా? చూడలేము. ఈటీవీ యొక్క ట్యూన్ ప్రెస్ చేసినప్పుడు మాత్రమే ఈటీవీ ఛానల్ రావడం జరుగుతుంది. ఈటీవీలో న్యూస్ చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకున్న కోరిక ఒకవైపు ఉంటుంది, మన ఆలోచన ఫ్రీక్వెన్సీ ట్యూన్ వచ్చేసి వేరే వైపు ఉంటుంది. అలా ఉన్నప్పుడు కోరికలు నిజం ఎలా జరుగుతాయండి? మన ఆలోచనలే మన ఫ్రీక్వెన్సీని సృష్టిస్తాయి. మీ జీవితంలో మీరు ఏదైనా మార్చుకోవాలని అనుకుంటే మీ ఛానల్ యొక్క ఫ్రీక్వెన్సీని మార్చండి. మీ ఆలోచనలు మార్చుకొని మీ కోరిక తగ్గట్టుగా ఉన్న ఫ్రీక్వెన్సీలోకి మ్యాచ్ అవ్వండి. మిమ్మల్ని మీరు సమృద్ధిలో ఉన్నట్టు ఊహించుకోండి. సమృద్ధిని మీరు ఆకర్షించగలుగుతారు. ఇలా ప్రతిసారి ప్రతి వ్యక్తికి అయితే జరగడం అయితే జరుగుతుంది. ఇక అసలైన సమస్య ఇక్కడే ఉందండి. చాలామంది వాళ్ళకు అక్కర్లేని విషయాల గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారు. అవన్నీ వాళ్ళ మైండ్లో పెట్టుకొని వీళ్ళ జీవితంలో నిజంగా జరుగుతుందేమో అని ఊహపడిపోతుంటారు. మనకు కావాల్సినది దొరక్కపోవటానికి కారణం ఒకటే, మనకు అవసరమైనది ఇడిచిపెట్టి అక్కర్లేని వాటివన్నీ మన మైండ్లోకి ఎక్కించుకోవటం. మీ ఆలోచనలను ఒకసారి వినండి, మీ మాటలు ఏం మాట్లాడుతున్నారో వినండి. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది పూర్తిగా సంపూర్ణమైనది. ఇందులో ఎటువంటి దోషాలు లేవు. మీరు ఒక విషయాన్ని గురించి అనుకుంటున్నారా, మంచి అనుకుంటున్నారా, చెడు అనుకుంటున్నారా అనేది ఆకర్షణ సిద్ధాంతానికి అవసరం లేదు, పట్టించుకోదు. అది మీ ప్రతి ఆలోచనకు ప్రతిస్పందిస్తుంది. అదేవిధంగా మీకు కొండంత అప్పు ఉంది, ఈ అప్పుల గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంకా అదే విధంగా కొత్త కొత్త అప్పులు అయితే జరుగుతాయండి. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది మెయిన్గా మీరు వేటి గురించి అయితే ఆలోచిస్తారో అవే ఆకర్షించడం అయితే జరుగుతుంది. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది వద్దు, కాదు, లేదు లాంటి వ్యతిరేకతను సూచించే పదాలను వేటిని లెక్కలేకైతే తీసుకోదు. మీరు ఈ విధంగా మాట్లాడుతున్నట్లయితే ఆకర్షణ సిద్ధాంతం కూడా ఈ విధంగా పనిచేయబోతోంది. ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు, నాకు పనికి మాలిన హెయిర్ కట్ చేయించుకోవాలని లేదు. ఆకర్షణ సిద్ధాంతంకి అర్థమవుతుంది, నాకు పనికి మాలిన హెయిర్ కట్లే కావాలి. నాకు ఆలస్యం చేయాలని లేదు. ఆకర్షణ సిద్ధాంతం అనుకుంటుంది, నాకు ఆలస్యం చేయాలని ఉంది. మనం అనుకుంటాం, నేను ఈ మొత్తం పని చేయలేను. ఆకర్షణ సిద్ధాంతం, నేను చేయగలిగిన పని కన్నా ఎక్కువ పని నాకు కావాలి. అప్పుడు ఎక్కువ పని ఇస్తుంది నీకు. మనం అనుకుంటాం, నాకు జ్వరం రాకూడదు. ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం అది జ్వరంతో పాటు మిగతా రోగాలన్నీ నాకు కావాలి. ఆకర్షణ సిద్ధాంతం అంటే మీరు ఆలోచిస్తున్న దాన్ని మీకు ఇవ్వటం అంతే. మీకు ఇది అర్థం అయినా కాకపోయినా, మీరు దీన్ని నమ్మినా నమ్మకపోయినా ఆకర్షణ సిద్ధాంతం అనేది ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. ఆకర్షణ సిద్ధాంతం అనేది ఒక సృష్టి నియమం. మనం గమనించినా గమనించకపోయినా దాదాపుగా ఎప్పుడూ మనం ఆలోచిస్తూనే ఉంటాం. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మనం ఆలోచిస్తూనే ఉంటాము. వాళ్ళు చెప్పేది వింటున్నప్పుడు కూడా మనం ఏదో ఆలోచిస్తూనే ఉంటాము. ఏదైనా న్యూస్ చదువుతున్నా, టీవీ చూస్తున్నా మన ఆలోచనలు ఎటో వైపు వెళ్ళిపోతూనే ఉంటాయి. మీరు ఎక్కడైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు ఆలోచిస్తారు, తింటున్నప్పుడు ఆలోచిస్తారు, ప్రొద్దున్నే రెడీ అయ్యేటప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇది సహజం. మనలో చాలామందికి ఆలోచన రహిత స్థితి ఉండేది మాత్రం నిద్రపోయేటప్పుడు మాత్రమే. కానీ మనం నిద్రపోయే ముందు దేని గురించి అయితే ఆలోచిస్తామో దాని మీద ఆకర్షణ శక్తి ప్రభావం కొంచెం ఎక్కువగానే ప్రభావం అయితే ఉంటుంది. అందుకే నిద్రపోయే ముందు మీ ఆలోచనలు మంచిగా ఉండే విధంగా చూసుకోండి. మిమ్మల్ని మీరు ఒక అద్భుతమైన రూపంలోకి తీర్చిదిద్దుకోవటానికి అవసరమైన జ్ఞానం మీకు ఇప్పుడు అందబోతోంది. మనమందరం ఒక కొత్త ఫ్రీక్వెన్సీలోకి మారే అవకాశం మన కళ్ళ ముందరే ఉంది. అందుకే మీరు ఏమనుకుంటున్నారో నిశ్చయించుకొని దాని ప్రకారమే పని చేయండి. అలా తయారవ్వండి, దాని గురించే ఆలోచించండి, మీ ఫ్రీక్వెన్సీ స్థాయిని పెంచుకోండి. అప్పుడు మీ కలలే మీ జీవితంగా రూపొందుతాయి. ఇది వరకు పార్ట్ 1 the సీక్రెట్లో మన ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదో తెలుసుకున్నాం.
The secret part 2 అనేది ఇంకా అద్భుతంగా రాబోతోంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you universe, thank you money, thank you so much.